అన్నిటిని కూడా మనం ఎంతో ఎఫెక్టివ్గా ఈ వ్యవస్థను మండల ఆఫీస్కో లేకపోతే జిల్లా ఆఫీస్కో డివిజన్ ఆఫీస్కో ఎక్కడికో మనమే వెళ్ళాలి వచ్చేది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసింది ఏంటంటే గడప గడపకు మనం పాలన తీసుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో పాలన ప్రభుత్వ సేవలైనా కానీ ప్రభుత్వం సంబంధించిన పథకాలైనా కానీ మనమే ప్రజల వద్దకు వెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి యాభై నుంచి వంద ఇళ్ళ వరకు ఒక వాలంటీర్ని నియమిస్తూ ఆ యాభై నుంచి వంద ఇళ్ళకు సంబంధించిన అన్ని బాగోగులు, ప్రభుత్వం ఎటువంటి స్కీములైనా కానీ ప్రభుత్వం సంబంధించిన అన్ని సేవలు కూడా వారి ద్వారా ఇవ్వడానికి ఈ వాలంటీర్ వ్యవస్థని మనం తెచ్చుకోవడం జరిగింది. మీరు చూస్తే చాలా మంచి ఆలోచన అండ్ దానివల్ల మనకి ఈరోజు మంచి రిజల్ట్స్ కూడా కనపడుతున్నాయి. మరి మరి నేను చాలాసార్లు ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ మరి ఈరోజు ఎవరన్నా ఇంటికి వెళ్తే మా అందరిలో ఎవరికైనా గుర్తుపడతారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా మీ వాలంటీర్ని మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా గుర్తుపడతారు. కాబట్టి అది వాలంటీర్ వ్యవస్థ ప్రజలతో ఒక ఏర్పడుకున్న బంధం. ఏమిటంటే ఎటువంటి
ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీ మీద ఉంది అనేది మాత్రం మర్చిపోవద్దని మాత్రం నేను సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీకు అందరికి కూడా అంటే మనం ఇచ్చే డబ్బులు మీకేదో మీకేదో చేసినామనేది కాదు, కానీ మీకు ఒక పని కల్పిస్తూ దాంతోపాటు మీకు ప్రజలు సేవ చేయడానికి అవకాశాన్ని కూడా కల్పించింది మాత్రం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మర్చిపోవద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరిని జ్ఞాపకం పెట్టుకుంటున్నారో లేదో కానీ వాలంటీర్ మాత్రం మీ నెంబర్తో సహా మీ పేరు మాత్రం ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా మేము గడప గడప పోయినప్పుడు కూడా అడిగితే మీ వాలంటీర్ ఎవరైనా అడిగితే మాత్రం మీ పేరు మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పే పరిస్థితి ఈరోజు. ఆ విధంగా మీరు అందరూ కూడా ప్రజలకు సేవ చేయగలిగినారంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందించాలి. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం.
ఒక విప్లవం తీసుకొని వచ్చినారంటే అది సచివాలయం వ్యవస్థ తీసుకొని వచ్చిందని చెప్పి గర్వంగా మేము ఈరోజు చెప్పుకోగలుగుతున్నామంటే అది మీరే అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. గట్టిగా కొట్టాలి.
భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి మిగతా రాష్ట్రాలకు తేడా ఏమైనా ఉంది అంటే పరిపాలన. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తో ప్రతి ఒక్కరికి మేలు చేయాలి, the last man standing in the line అని చెప్పి చెప్తారు సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు వచ్చింది. కానీ లాస్ట్ విలేజ్ కి పోలేరు, లాస్ట్ మ్యాన్ స్టాండింగ్ లైన్ కి పోలేరు, లాస్ట్ హౌస్ కి కూడా ఎవరు పోలేరు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎంతో మహనీయులు వచ్చినారు, కానీ ఏ ఒక్కరు కూడా ఇలాంటి ఒక వ్యవస్థని నిర్మించలేకపోయినారు. అసలు భారతదేశంలోనే ఏదైనా ఏదైనా వ్యవస్థ విపక్ష లేకుండా, లంచాలు లేకుండా పనిచేస్తుంది అని చెప్తే గర్వంగా మేము చెప్పుకోగలుగుతాం. ఈరోజు సచివాలయం వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి మాత్రం గట్టిగా మేము చెప్పుకోగలుగుతాం. నిజంగా చెప్పాలంటే the young blood who wanted to do something for their own town, for their own community, for their own area, వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం, ఒక ప్లాట్ఫామ్, ఒక బాధ్యత, ఒక గౌరవము ఇచ్చిన ఒక గొప్ప ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనందరిలో ఇంత స్ట్రెంత్ ఉందా, ఇన్ని ఆలోచనలు ఉన్నాయా, ఇన్ని తెలివితేటలు ఉన్నాయా, మేము ఇంత పని చేయగలుగుతామా అని చెప్పి మాకే తెలియని పరిస్థితుల్లో మనం జీవిస్తుంది. కానీ ఈరోజు ప్రతి ఒక్క నా సోదరి అయితే నేను బయటికి వచ్చి ఎలా పనిచేస్తాను అని చెప్పి ఫస్ట్ రోజు ఆలోచించిందేమో, కానీ ఈ రోజు మాత్రము తను తన ఇంటికే కాకుండా, తన కుటుంబానికే కాకుండా, తను ఉంటున్న ఏరియానే కాకుండా, తన క్లస్టర్నే కాకుండా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఈరోజు సంపాదించుకోగలిగినారని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
అప్పుడు కేరళ నుంచి వచ్చిన నర్సులను అనేవాళ్ళు చాలా సర్వీస్ మోటివ్తో చేస్తారు. ఎక్కడన్నా మంచి సర్వీస్ హాస్పిటల్లో అందుతుందంటే అది ఒక కేరళ నర్సుల నుంచే, వాళ్ళు చేసినట్టుగా వేరే వాళ్ళు ఎవరు చేయలేరు అని చెప్పారు. కానీ ఈ రోజున పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో వాలంటీర్లు చేస్తున్నటువంటి సర్వీస్ మిగతా ఎవరు చేయలేరు అనే పరిస్థితి తీసుకొచ్చినారు. భారతదేశ ప్రధానమంత్రి కూడా మన వాలంటీర్ల సర్వీసును దేశమంతా ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారు. మీ సర్వీస్ అలా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకొరకే మిమ్మల్ని అందరూ మీ సర్వీసును చూసి మిమ్మల్ని అందరూ మెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద భరోసాతో ఎప్పుడూ ఒక మాట అంటాడు, ఏంటంటే నా వల్ల ఆ కుటుంబాలకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి, లేకపోతే లేదా అని మాట ధైర్యం ఈ దేశ రాజకీయ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి లేదు. అది ఆ ధైర్యం మీ నుంచి వచ్చిందని సంగతి చెప్తాను. ఎందుకంటే మీరే ఆ సర్వీస్ అందియకపోతే, మీరే ఆ సర్వీస్ గవర్నమెంట్ ఎన్ని పథకాలు తెచ్చి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా అవి ప్రాపర్ గా అందకపోతే, ఇవాళ ఒకటో తారీఖు అని క్యాలెండర్ చూడక్కర్లా, ఎవరిని అడగక్కర్లా, వాలంటీర్ వచ్చి బెల్లు కొట్టిందంటే చాలు ఆ రోజు ఖచ్చితంగా ఒకటో తారీఖు పొద్దున ఆరు గంటల అవుతుంది సంగతి తీసుకురావటం తీసుకొచ్చి పెట్టారు మీరందరూ కలిసి. అంటే అంత గొప్ప సర్వీసును జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఆలోచనతో, ఒక విజనరీతో, ఒక యంగ్ అండ్ డైనమిక్ కాబట్టి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఆ అర్బన్ హెల్త్ సెంటర్లు నాడు నేడు రకరకాలుగా రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలను ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఇక్కడికి తీసుకు ఆ అకౌంట్లో డైరెక్ట్ బెనిఫిషరీ అకౌంట్లో వేయగలిగినాడంటే అది మామూలు ఆలోచన ఏమన్నా? మిగతా వాళ్ళందరూ మన పక్క రాష్ట్రంలో.